Super T V news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. శ్రీ భద్రకాళి సహిత వీరభద్ర స్వామి కాలభైరవ సహిత నవగ్రహ దేవతా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఈ రోజు నూట ఇరవై ఎనిమిది చింతల్ డివిజన్ భగత్ సింగ్ నగర్లోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు నిర్వహించిన శ్రీ భద్రకాళి సహిత వీరభద్ర స్వామి కాలభైరవ సహిత నవగ్రహ దేవతా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అమ్మవారు వివిధ రూపాలలో ఆవిర్భవించారని, అందులో ఒకటే భద్రకాళి అవతారం అన్నారు. అమ్మవారిని కొలవడం వల్ల మానసిక ప్రశాంతతతో పాటుగా కార్యసిద్ధి లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలోని కాలనీవాసులు మూల బసవరాజ్, కళ్యాణరావు, రాజప్ప, రాజయ్య స్వామి, రామయ్య స్వామి, Prakash, Dundigal municipality councillor Jakkula Krishna Yadav, Subhash Nagar division B R S party అధ్యక్షులు పోలే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.